హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కమ్మగా ఉండే dosakaya pachadi recipe చూపిస్తాను. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకుంటే చాలండి, కడుపు నిండా అన్నం తినేస్తాము. ఇంకా ఏ చికెన్ కర్రీ కూడా పనికిరాదనమాట దీని ముందు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా వీడియో చూసి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం దోసకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తొక్క తీసేసుకొని, విత్తనాలు తీసేసుకొని, అలాగే ఒక టమోటాని కూడా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకొని నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా, అలాగే స్పైసీ కోసం 4-5 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. క్యాప్ పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో క్యాప్ తీసేసుకొని ఇలా కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, బాగా మగ్గిపోయాయి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని దింపేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు బాగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసుకొని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమోటాలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి కూడా పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీని వీల్స్ని మనం రివర్స్లో పల్స్ మోడ్లో తిప్పామంటే ఇలా కోర్స్గా గ్రైండ్ అవుతుంది. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది, రోటి పచ్చడి లాగానే ఉంటుంది. ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకొని పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి కచ్చా కచ్చాగా దంచుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పోపంతా వేగిపోయాక చివరిగా ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అలాగే పిల్లలకి కూడా డైజెషన్ బాగా అవుతుంది. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పోపంతా వేగిపోయాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోసకాయ పచ్చడిని ఇందులోకి వేసేసుకొని 1 మినిట్ పాటు సిమ్ ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా 1 మినిట్ పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.